హలో నమస్తే అండి. నేను స్పెషల్ ఏకాదశి స్పెషల్ గోధుమ పిండి పేలపిండి, గోధుమ పిండితో పేలపిండి. చూడండి, గోధుమ పిండి గోధుమలు వేయించింది పిండి ఇది, అంగడి పిండి కాదు ఇది. గోధుమలు నెయ్యి, కొంచెం నెయ్యి ఎక్కువ వేసుకొని బాగా వేపుకుంటున్నాను. పేలపిండి ఇది, యాలక్కి, బెల్లము బాగా కొంచెం బాగా వేపుకున్న నిదానంగా సన్న మంట మీదనే గోధుమ పిండి అంతా వేపుకున్నాను. వట్టి కొబ్బరి వేసుకోవాలి, పచ్చి కొబ్బరి వేసుకోరాదు. ఇది ఏకాదశి రోజు బాగుంటుంది తినేకి. చూడండి, పేలపిండి, గోధుమ పిండి పేలపిండి మీరు తయారు చేసి ఎట్లుండే చెప్పండి. నమస్తే.